తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ మూడు తప్పులు చేయకండి. 1. తులసి శాపం వల్ల విష్ణుమూర్తి శాలిగ్రామ శిలగా మారాడు. తిరుమల కొండ అలాంటి శాలిగ్రామ శిలే. అందుకే తిరుమల మాడవీధుల్లో చెప్పులతో తిరగకూడదు. 2. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న 6 నెలలకి తిరుమల కొండపైకి వెళ్ళాడు. అప్పటి వరకు అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు. కొత్తగా పెళ్ళైన వారికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. తిరుమల చాలా పవిత్రమైన స్థలం. అక్కడికి వచ్చేవారికి భగవంతుడిపై భక్తి ఉండాలి తప్ప వేరే ఆలోచన ఉండకూడదు. అందుకే కొత్తగా పెళ్ళైన వారు 6 నెలల వరకు తిరుమల కొండపైకి వెళ్ళకూడదు. 3. ప్రతి రాత్రి బ్రహ్మతో పాటు మిగతా దేవతలు స్వయంగా స్వామివారిని అభిషేకిస్తారు. అందుకోసం ఆలయాన్ని మూసే ముందు గర్భగుడిలో నీటిని ఉంచుతారు. ఆ నీటిని వేరే నీటితో కలిపి తీర్థంగా ఇస్తారు. కాబట్టి దర్శనం అయ్యాక తీర్థం తీసుకోవడం మర్చిపోకండి. గోవిందా గోవిందా.